నమస్కారం నా పేరు షేక్ ముయీనుద్దీన్ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కొంతమంది కావాలని గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు మాజీ ఎంపీ ఆదర ప్రభాకర్ రెడ్డి గారిపై బురద చెల్లడము ఒక ఉద్దేశంగా ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు అదే ఒక పోరాటం లాగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని విమర్శిస్తే మాకు రాజకీయ లబ్ధి జరుగుతుంది మేము రాజకీయంగా లాభపడతామనే దురుద్దేశంతో కొంతమంది కావాలని ఒక గౌరవప్రదమైన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా ఎంపీగా నెల్లూరు జిల్లాకు ఎరనేని సేవలు చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇది ఎవరు కూడా కాదనేది సత్యం నెల్లూరులో ఈరోజు రైల్వే స్టేషన్ పనులు జరుగుతున్నాయంటే స్మార్ట్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చెందుతున్నదంటే దాని కారణము ఆనాడు ఎంపీగా ఉండి రైల్వే కోర్టు మెంబర్గా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొచ్చారు అనేది సత్యం ఇది ప్రజలకు చాలా మందికి తెలియకపోవచ్చు వేరెవరో తెచ్చారు అది చేశారని ఈ రోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్లో కానీ నెల్లూరు సిటీలో కానీ ఎక్కడైనా కూడా ఈ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ వచ్చాయంటే దానికి కారణము ఒకే ఒక వ్యక్తి గౌరవనీయులు మాజీ మంత్రి ఆదర్ ప్రభాకర్ రెడ్డి గారు ఇది కాదండని సత్యం సోదరు మీ అందరికి తెలుసు మీడియా మిత్రులకు ఖాదర్ నవాజ్ ఖాన్ పేటలో ఈద్గా విషయంలో జరిగిన విషయం అందరికీ తెలుసు రంజాన్ నెలలో అక్కడ నమాజ్ చేసుకునే సమయంలో రెవెన్యూ అధికారులు పోలీసులు వచ్చి ఇది ప్రభుత్వ స్థలము ఇక్కడ పెట్రోల్ పంప్ కొడుతున్నాము అని చెప్పి వాళ్ళకి డిస్టర్బ్ చేయడం జరిగింది ఆ సమయంలో అక్కడ ప్రాంత ప్రజలు ముస్లిం మైనారిటీలు ఆదా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి సార్ మాకు విధంగా జరుగుతుంది మేము ఎన్నో సమస్యలకు నమోదు చదువుకుంటున్నాము ఈ రోజు వచ్చి మమ్మల్ని అక్కడి నుంచి లేపేసి పెట్రోల్ పంప్ స్థలం అంటున్నారని అప్పుడు వెంటనే కలుగు చేసుకొని ఎంపీగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఐజీ గారికి అది కూడా రాత్రి పదిన్నర సమయంలో ఫోన్లు చేసి రికార్డెడ్గా స్టేట్మెంట్ ఇచ్చి రికార్డెడ్గా రాతపూర్వకంగా ఒక లెటర్ ఇచ్చి అయ్యో ఆ స్థలము ముస్లింలు కేటాయించండి వాళ్ళు ఎందుకు నమాజ్ చదువుకుంటున్నారు అని చెప్పి ఆప్యా ఆ ఎంతో ఎంతోమంది రెవెన్యూ అధికారుల పైకి దాడికి వెళితే వాళ్ళ మీద కేసులు కూడా లేకుండా చేసి వా కేసులు రాయకుండా ఎఫ్ఐఆర్ చేయకుండా నమోదు చేయకుండా చేసినటువంటి వ్యక్తి ఆదార ప్రభాకర్ రెడ్డి గారు ఇది కాదనలేని సత్యం ఈరోజు మేము ఉండకాల్చి పారేస్తాము ఏదైతే మాట్లాడతామంటే కుదరదు ప్రజలు చూస్తున్నారు ఈరోజు ప్రభుత్వం ఎవరుతుంది ఈరోజు కొత్తగా వచ్చి తహసీల్దార్తో మేము ఇచ్చాము తహసీల్దార్ వచ్చి మాకు నోటీస్ ఇచ్చారు అంటుంటే నమ్మేదానికి ఎవరు ప్రభుత్వం ఎవరిది ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్యే తెలియకుండా ఏ విషయమైనా జరుగుతుందా ఎమ్మెల్యే అంటే అందరికీ మాకు గౌరవమే ఒట్టమరెడ్డి సిద్ధారెడ్డి గారు అంటే మాకు గౌరవం మాకు ఎమ్మెల్యే అయినా కేవలం టీడీపీ వాళ్ళకి ఎమ్మెల్యే కాదు మాకు ఎమ్మెల్యే ఈ రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే రూరల్ నియోజకవర్గం ఏమీ జరిగినా కూడా ఎమ్మెల్యే గారికి జరగకూడదు తెలియకూడదు జరుగుతుందా ఒక చిన్న ప్రశ్న వస్తున్నా నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాజీ మంత్రి వర్యులు కలెక్టర్ గారికి ఫోన్ చేసి అయ్యా దాని విషయము వెంటనే పరిష్కరి గంటల సమయంలో ఫోన్ చేసి వెంటనే సమస్య పైన స్పందించమని చెప్పింది వాస్తవమా కాదా ఎస్పీ గారికి ఫోన్ చేసి వెంటనే ఆ సమస్య మీద చర్యలు తీసుకోవాలని చెప్పింది వాస్తవమా కాదా సోదరులారా అక్కడ మైనార్టీలు వచ్చి ఇక్కడ గోడ ప్రహాది పెట్టుకుంటామంటే తన జేబు నుండి మాజీ మంత్రి వరుడు ఆ తన ప్రభాకర్ రెడ్డి గారు తన జేబు నుండి విరాళంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు కమిటీ వారికి ఈ విషయాలు తెలియదా ఈ విషయాలన్నీ తెలిసి అన్ని చేసి మైనార్టీ ఒక మైనారిటీ కాదు ఆదళ్ళ ప్రభాకర్ రెడ్డి గారు ఏ కులాలకు మతాలకు అతీతంగా ఎవరైనా ఎక్కడైనా ఎటువంటి నిర్మాణాలు చేసుకుంటాం మండపాలు చేసుకుంటాం అంటే కూడా అయ్యా కొంత ఎంతో కొంత ఇవ్వమంటే ఎంతో కొంత ఎంత ఎందుకయ్యా ఎంత ఖర్చు ఎందుకు చెప్పండి అంత నేందిస్తా ఇస్తానని చెప్పినటువంటి మహానాయకుడు ఆదళ్ళ ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు ఏ ఒక్కరిని ఉద్దేశపూర్వకంగా దేశించే వ్యక్తి కాదు ఏ ఒక్క వ్యక్తిని కనీసం కార్యకర్తలు కూడా తులకలుగా చేసి చూసి మాట్లాడే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కాదు కేవలం ఆయనకి డబ్బు తక్కువ ఆఫ్టర్ ఒక పెట్రు స్థలం కోసం వాళ్ళకి ఎవరు ఇచ్చారు అని ఎందుకు ఊరికే అనవసరం మాటలు అంతా చూస్తాం అది అంటే మీకు అంత ధైర్యం ఉందా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి అంత ధైర్యం మీకుందా అంటే ఇక్కడ రాండి తాంబూలం విత్యాస తల్లుగులు చావండి మీరు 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 చావండి మేము తమాస చూస్తుంటాము అని చెప్పడం ఎంతవరకు న్యాయము నేను నెల్లూరు జిల్లా ప్రజలకు రాష్ట్ర ప్రజలకు ఒక ఒక విజ్ఞప్తి చేస్తున్నాను చూడండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే వ్యక్తి కాదు మీరు అనుకున్నంత ఆషామాషీ వ్యక్తి కాదు మీరు కావాలని ఈరోజు ఆదాల ప్రభాకర్ నోరు జారి మాట్లాడడం మంచిది కాదు దయచేసి పరింబులు మీతో దృష్టి పెట్టండి ఆదాలను తీర్చంలో దృష్టి పెట్టద్దు ముప్పై నాలుగు డివిజన్లో ముప్పై నాలుగు వాటి కోసం కోసం ముప్పై ఐదు లక్షల రూపాయలు ఎంపీ గ్రాండ్ గ్రాండ్ చేసి పని చేసింది వాస్తవమా కాదా ఎక్కడ ఎనకాడు వేయలేదు మృదు సవాది ఎవరైనా విధంగా మాట్లాడారు ఉంటారు నేను మా గౌరవం ఎమ్మెల్యే సీతారెడ్డి గారు కోటమే సీతారెడ్డి గారికి విన్నవించుకుంటున్నారు సార్ మీరు రోజు చెప్తూ ఉన్నారు మన ద్వేషాలు వద్దు సమస్యలు వద్దు తగాదాలు వద్దు మనం పరిపాలన దృష్టి పెడతాము ఎవరు జరిగి మాట్లాడద్దు అని అంటున్నారు కాబట్టి దయచేసి ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడేవారని మీరు కట్టడి చేయాలని నేను హృదయపూర్వకంగా మన ఎమ్మెల్యే గౌరవని ఎమ్మెల్యే కోటమైన సీతారెడ్డి గారికి విన్నవించుకుంటున్నారు దయచేసి అటువంటి వారికి చిన్న అతని వయసులో అతని సర్వీసులో రాజకీయ అంత అనుభవం కులే అంత వయస్సు లేని మీరు ఆయన మీద చెడుగా మాట్లాడడం ప్రజల్లో తీసుకుపోవడం ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు ఈ విధంగా ఇంకొకసారి జరిగితే ఇదే విధంగా జరిగితే కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ ఏమి రీతి కాదు ప్రభుత్వాలు మానే రాజకీయాలు శాశ్వతం కాదు ఈ రోజు ఒక పార్టీ రేపు ఇంకో పార్టీలు ఉండొచ్చు అందరి దేశం కావచ్చు అక్కడ దెబ్బ తినేది ఇటువంటి మాటలు చెప్పిన వారే ఇప్పుడు కళ్ళతో మేము చూస్తున్నాం ఏమి జరిగిందో ఇప్పుడు ఏం ఏం జరిగిందో కాబట్టి దయచేసి ఆదాల ప్రభాకర్ కానీ చులకన మాట్లాడడం మీ దగ్గర అన్యాయం ఏం జరిగి ఉంటే రాండి మాట్లాడండి మాకు ఈ అన్యాయం జరిగింది దీనికోసం మేము పోరాటం చేస్తున్నాం అని చెప్పండి అవన్నీ వదిలేసి ఆదాల కార్డు అది చేస్తాం చీల్ చేస్తాం తోలు తీస్తాం అది చేస్తాం ఎందుకు ఉలిపి కట్టక ఎందుకు ఊర్లో పెత్తనమా ఉలిపి కట్టకు అవసరమా ఊర్లో పెట్టడం ారి దయచేసి ఏ ఒక్కరు కూడా ఏ నాయకుడు కూడా వ్యక్తిగతంగా ఎవరిని ద్వేషించవద్దు దూషించవద్దు అని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను ఈ రోజు రూరల్ ఎమ్మెల్యే నేను విన్నవించుకుంటున్నాను దయచేసి ఈ రాయి నాయకులందరూ మాట్లాడేవారు మీ దగ్గర రాజకీయాల లబ్ధి పొందాలని మీకోసం మీ దగ్గర ఏదో ఆశించి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి వారందరినీ కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా మన రూరల్ గౌరవ రూరల్ ఎమ్మెల్యే కోటమరెడ్డి చిత్ర గారి ఉన్నదని మన నిన్ను విన్నవించుకుంటూ సెలవు చేసుకుంటున్నారు జై హింద్ జై జగన్ జై ఆదాన్ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి